Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామ సర్పంచ్ అభ్యర్థి దమ్మక్కపల్లి కరుణాకర్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు. ఈ ప్రచారంలో పార్టీలకు అతీతంగా ముష్టం శ్రీనివాస్ గౌడ్, దొమ్మాట కనకరాజు, పుల్లోజు సుదర్శన్ చారి తదితరులు పాల్గొని కరుణాకర్కు మద్దతు ప్రకటించారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వస్తున్న కరుణాకర్ను గ్రామ ప్రజలు అధిక మెజారిటీతో గెలిపించాలని వారు ఓటర్లను కోరారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోల్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార నిమిత్తంలో భాగంగా మరి సర్పంచ్ అభ్యర్థి శ్రీ దమ్మక్కపల్లి కరుణాకర్ ఉంగరం గుర్తుకు మద్దతుగా ఈరోజు ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరి నుంచి పూర్తి స్పందన వస్తుంది. ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి ఏ డోర్ టు డోర్ ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి మంచి ఆశీర్వాదంతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మరి అంతేకాకుండా మరి ప్రతిపక్షాల డిపాజిట్ గల్లంతయ్యే విధంగా మరి పదిహేడు తారీఖు జరగబోయే ఎలక్షన్లో మా ఉంగరం గుర్తు వంద ఓట్లకు పైచిలుకు మెజార్టీతో గెలుస్తుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం.
కుకునూరుపల్లి మండలం మంగోల్ గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి భారీ మెజారిటీతో గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపించాలని నేను కోరుకుంటాను. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ సేవ ఎల్లవేళలా సేవ చేస్తూ ప్రతి ఒక్కరిని ఆదుకుంటానని, వారి మద్దతు నాకు ఉండాలని నేను తెలియజేస్తున్నాను. అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ అక్కా చెల్లెళ్ళు అందరూ నన్ను భారీ మెజారిటీతో ఉంగరం గుర్తుకేసి ఓటేసి గెలిపించాలి. ఫంక్షన్ హాలు మరి గ్రామ అభివృద్ధి పనులకు ఫంక్షన్ హాలు మరియు కులాలకు సంఘాల భవనాలు తీసుకువచ్చి సీసీ రోడ్లు అభివృద్ధి చేస్తానని నేను తెలియజేస్తున్నాను. ఏ విషయం ఉన్నా మీ అందరితో కలిసి ముందుకు వెళ్తానని నేను తెలియజేస్తున్నాను. నాకు సపోర్ట్ చేసిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.